ప్రేక్షకులకి సాదర స్వాగతం. వాగర్థ వివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకులు ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఉండవచ్చు, మన జీవితంలో ఎప్పుడు మంచి జరుగుతుందా, సమస్య నుంచి ఎప్పుడు బయటపడతామా అని ప్రతిరోజు కూడా భగవంతుని ధ్యానించినటువంటి రోజు లేదు. ఇలా ఆశతో ఎదురు చూస్తున్న వాళ్ళు కొంతమంది అయితే, సమస్యల సుడిగుండంలో చిక్కుకొని పోయి ఇక జీవితం ఇంతే, భగవంతుడు లేడు, దేవుడు లేడు, దయ్యము లేదు, అంతా మన కష్టమే తప్ప ఇంకేమీ లేదని చెప్పి ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేసేవాళ్ళు కొంతమంది అయితే, దేవుణ్ణి ప్రార్థించి ప్రార్థించి ఇక దేవుడు లేడనే స్థితికి వచ్చి ఇక పూర్తిగా విగ్రహారాధనకి దూరమైనటువంటి వాళ్ళు కూడా ఎంతోమంది. అంటే ఇక్కడ తమ దైవాలని విస్మరించిపోతుంటారు. ఎందుకంటే సమస్యలు అట్లాంటివండి. ఎందుకంటే గ్రహాలన్నీ కూడా స్థితిగతులు తమ యొక్క స్థితి ప్రకారం నిష్పక్షపాతముగా వ్యవహరిస్తుంటాయి. ఏ గ్రహము ఎవరికి అనుకూలం కాదు, ఏ గ్రహము ఎవరికి చెడు కాదు. కాలానుగుణంగా గత జన్మలలో చేసుకున్నటువంటి పాప పుణ్యకర్మ ప్రభావం వలన ఈ జన్మల్లో మనం అనుభవిస్తున్నాం. దానికి దానికి మూల కారణం గ్రహాల యొక్క స్థితిగతులు. ఈ గ్రహాలు ఒక్కొక్క రాశి నుంచి ఇంకొక రాశికి మారుతున్నప్పుడు ఒక్కొక్క గ్రహ మార్పు ప్రభావం వలన ఒక్కొక్కరి జీవితంలో కొన్ని రకాలైనటువంటి మార్పులు చేర్పులు చోటు చేసుకుంటాయి. దానికి ప్రధాన కారణం నవగ్రహాల్లో అత్యంత దీర్ఘకాలికంగా సంచరించే గ్రహాలైనటువంటి శని, గురువు, రాహువు, కేతువు. ఇందులో అత్యంత శుభప్రదుడుగా దైవగ్రహముగా పేరొందేటువంటి గురుగ్రహము మిథున రాశిలో ప్రస్తుతం సంచారం చేస్తూ పద్దెనిమిది అక్టోబర్ నుంచి అతిచార ప్రభావం వలన కర్కాటక రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. ఈ కారణం చేత ఇప్పటి వరకు ఇబ్బందులు పాలవుతున్నటువంటి వాళ్ళకి యోగాలు ఏ ఏ రాశిలో వాళ్ళకి కలుగుతున్నాయి, ఇప్పటి వరకు ఆనందమైనటువంటి జీవితంలో ఉన్నటువంటి వాళ్ళకి అవయోగాలు ఏ ఏ రాశిలో వాళ్ళకి కలగబోతున్నాయి విషయం గురించి కూలంకషంగా క్లుప్తంగా తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ఆలస్యం చేయకుండా గురువు అతిచార ప్రభావం వలన పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ మధ్య కాలంలో ఎటువంటి మార్పులు చేటు చోటు చేసుకుంటాయి వివిధ రాశుల వారికి అనే విషయం గురించి తెలుసుకుందాం. అంతేకాకుండా ఈ పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ మధ్య కాలంలో మూడు పర్వదినాలు ఉన్నాయి. ఈ గురువు యొక్క మార్పు వలన ఆ యొక్క మూడు పర్వదినాల్లో ఎటువంటి పరిహారాలు పాటించు పాటించినట్లయితే అత్యంత శుభప్రదంగా వాళ్ళ జీవితంలో అభివృద్ధిని చూస్తారనే విషయం గురించి కూడా చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ మధ్య కాలంలో గురుగ్రహము కర్కాటక రాశిలోకి ప్రవేశం చేసిన తరువాత తులారాశిలోకి జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుంది? కేవలం ఒక గురుగ్రహమే కాదండి, రవి కూడా మారుతున్నాడు, కుజుడు కూడా మారుతున్నాడు, శుక్రగ్రహ ప్రభావం కూడా మారుతుంది. చాలా మేజర్ ప్లానెట్స్ అన్నీ కూడా గ్రహ స్థితిగతులు, రాశులు మారుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా గురుగ్రహం మార్పు వల్ల జరిగేటువంటిది ఏంటి? తులారాశి వారిని కాపాడుతూ వస్తున్నాడు. ఎలా? భాగ్యస్థానంలో స్థితి పొంది ఉండి తులారాశి వారికి అనుకూలంగా ఉండడం, షష్టమ శని అనుకూలంగా ఉండడం, ఇవన్నీ కూడా లాభకేతు అనుకూలంగా ఉండడం, ఇవన్నీ మేజర్ ప్లానెట్స్ అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత రాహు కూడా యోగిస్తూ ఉండడం, ఈ కారణం చేత నల్లేరు మీద నడకల అన్నట్టుగా ఉండిపోయింది ఈ యొక్క తులారాశి వారికి. ఒక్కసారి జీవితంలో ఒక కుదుపులు, అంటే వెళ్తున్నటువంటి ప్రయాణం మధ్యలో ఆగిపోతే ఎలా ఉంటుంది? బండి వెళుతున్నటువంటి బండి మధ్యలో ఆగిపోతే మళ్ళీ స్టార్ట్ చేయడానికి అష్ట కష్టాలు పడి స్టార్ట్ చేస్తాం కదా, అలాంటి ప్రయత్నాలలో ఆటంకాలు అనేటువంటివి ఈ గురుగ్రహ మార్పు అనేటువంటిది కలుగుతుంది. దశమ గురుడు ఎప్పుడైతే వచ్చాడో, ముఖ్యంగా ఈ తులారాశిలో జన్మించినటువంటి వాళ్ళు వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాపారంలో కావచ్చు, వృత్తుల్లో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, కొంత ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొనే అవకాశం గోచరమవుతుంది, సందేహం లేదు. కాబట్టి దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం ఈ తులారాశిలో జన్మించినటువంటి వాళ్ళు చేయాలి. ముఖ్యంగా అధికారుల యొక్క దండన, అంటే అధికారుల యొక్క ఆగ్రహానికి గురయ్యే అవకాశం ఉంటుంది. ఉద్యోగాల్లో కాస్త నిరాసక్తత, ఆసక్తి లేకపోవడం అనేటువంటిది జరుగుతుంది. ముఖ్యంగా మీ పేరు ప్రతిష్టలకి భంగం కలిగే విధంగా ఇతరుల యొక్క పనుల వల్ల మీరు కొంత నష్టపోతారు, కీర్తిని కోల్పోతారు. చెయ్యని పనికి, చెయ్యని తప్పుకి మీరు శిక్ష అనుభవించాల్సినటువంటి పరిస్థితి రావచ్చు. కాబట్టి నగదుతో సంబంధించి వ్యాపారం అంటే ఇప్పుడు అన్నీ నగదుతోనే అవుతాయి. ముఖ్యంగా బ్యాంకులో క్యాష్ కౌంటర్ అంటే ఆ క్యాషియర్ నగదుతో లింక్ ఉంటుంది. ఇలా మీ జీవితంలో నిత్యం నగదుతో సంబంధ బాంధవ్యాలు నడిపేటువంటి వ్యక్తులు ఫైనాన్స్ వ్యాపార రంగస్తులు కావచ్చు, లేకపోతే ఈ బిల్ కౌంటర్ దగ్గర కూర్చునే వ్యక్తులు కావచ్చు, ఇలా నగదుతో సంబంధ బాంధవ్యాలు జరుపుకునేటువంటి వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు వాళ్ళందరూ కూడా జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే మీ చేతిలోంచి నగదు జారిపోయే అవకాశం ఉంటుంది. పైగా ఈ సమయంలో ఈ పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ మధ్య కాలంలో ఎవరికైనా మీరు అప్పు గనక ఇస్తే అది తిరిగి రాదు, గుర్తుపెట్టుకోండి. జాగ్రత్తలు పాటించండి. అప్పు ఇచ్చేటప్పుడైనా ఏదైనా మరీ ఇబ్బందికర పరిస్థితి ఉంది, మనం తీర్చకపోతే, మనం అప్పు ఇవ్వకపోతే ఎదుటి వాళ్ళకి మాన ప్రాణాలకి ఇబ్బంది కలుగుతుందంటే అప్పుడు వరకు చేయండి తప్ప అనవసరంగా అడిగారు కదా అని చెప్పి ఆశకు అత్యాశకి వడ్డీ వస్తుందని చెప్పి మీరు ధనాన్ని మీరు కోల్పోయి ఇచ్చారా అది మీకు రాని బాకీలుగానే ఉండిపోతాయి. ఈ సమయంలో మిమ్మల్ని అత్యాశకి గురి చేసే విధంగా కొంత మార్పులు కలుగుతాయి. ఇలా పెట్టుబడి పెడితే ఎంతో డబ్బులు వస్తాయి. ముఖ్యంగా సంపాదించిన డబ్బంతా స్టాక్స్లో పెడతారు, అద్భుతంగా వస్తుంది, కుప్పకూలిపోతుంది ఆ యొక్క కంపెనీ షేర్ వాల్యూ. ఇలా మీ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికి డబ్బు నష్టపోయే మార్గాలు చెప్తున్నాను. ఇలాగే నష్టపోతారని కాదు, నష్టపోయే మార్గాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి, మీరు వెతుక్కోవడం కాదు, మిమ్మల్ని వెతుక్కుంటూ మార్గాలు వస్తాయి. ఆ వచ్చిన మార్గాలు మంచివా చెడువా అనేటువంటిది మీరు పెద్దవాళ్ళ సహాయ సహకారాలు ఆలోచనలతో మీరు పంచుకొని మీరు ఏదైనా నిర్ణయం తీసుకోండి. ముఖ్యంగా ప్రధానంగా ఈ యొక్క కుజుడు ఇరవై ఏడు అక్టోబర్ వరకు రాశిలోనే సంచారం చేస్తాడు. దీనివల్ల ఏం జరుగుతుంది? మీలో మీకు తెలియని అతి ఆత్మవిశ్వాసము, పొగరుగా ఉండడము, ఇతరులని తొందరగా తూలనాడడం, ఇలాంటి లక్షణాల వల్ల చాలా నష్టపోతారు. గురువు దీనికి దోహదకారకుడు అవుతాడు. అలాగే ఇరవై ఏడు అక్టోబర్ నుంచి కుజుడు రెండవ స్థానంలో ఉన్నటువంటి కారణం చేత ద్వితీయ స్థాన సంచార ప్రభావం వలన మీ వాక్కు కఠినంగా ఉండడం, కుటుంబ సభ్యుల మధ్య అవగాహన లేమి ఇలా జరుగుతుంది. అలాగే జన్మ రవి పద్దెనిమిది అక్టోబర్ నుంచి పదహారు నవంబర్ వరకు, పదహారు నవంబర్ నుంచి పదిహేను డిసెంబర్ వరకు రవి కూడా సంచారం అనుకూలముగా లేదు. ఈ కారణం చేత ప్రభుత్వ దండనలు గురయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఏంటి ప్రభుత్వ దండన అంటే ట్యాక్సులు కట్టాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ట్యాక్సులు కడతారు, అడ్వాన్స్ ట్యాక్స్ కట్టవచ్చు. లేకపోతే వాహనాలకి ఏదైనా కానీ ట్రాఫిక్ చలాన్లు, వాహన చలాన్లు ఎక్కువగా పడేటువంటి అవకాశాలు ఉంటాయి. ఏదైనా ప్రభుత్వ పరముగా దండనలు, ప్రభుత్వ శిక్షలు పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ప్రభుత్వ రంగంలో ముడిపడి ఉన్నటువంటి కాంట్రాక్టర్లు కావచ్చు, లేదా వ్యాపారస్తులు కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి డబ్బులు శాంక్షన్ కావడం చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఒక్క శని ఎంతవరకు పోరాడగలుగుతాడు అంటే మీకు చెప్పాలి అని అంటే ఈ తులారాశి వారికి గురువు నవమ స్థానంలో ఉండడం, షష్టమ స్థానంలో శని ఉండడం, రెండు ప్రధానమైనటువంటి గ్రహాలు మిమ్మల్ని కాచుకొని కాపాడాయి. కానీ అదే గురువు దశమ స్థానంలో ఉండి శని షష్టమ స్థానంలో ఉన్న గురు కంట్రోల్లోకి శని వెళ్ళిపోయాడు. కాబట్టి ఇప్పటి వరకు మీరు ఎంతో పోరాట పటిమతో మీరు ప్రయత్నం చేసినటువంటి పనులు ఏవైతే ఉంటాయో ఆ ప్రయత్నంలో ఒక్కసారిగా నిస్సహాయత, నిరాసక్తత, నా వల్ల కాదేమో, నేను చేయలేనేమో, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతారు. తద్వారా గురుగ్రహ ప్రభావం, గురువు కంట్రోల్లోకి శని వెళ్ళిపోవడం, ఈ తులారాశికి యోగకారకుడు. ఇలా ఒకటా రెండా శని, రాహువు, అలాగే సంబంధించినటువంటి గురువు, రవి, కుజుడు, బుధుడు, మేజర్గా ఒక ఐదారు ప్లానెట్స్ మీకు అనుకూలంగా లేకపోతాయి. కాబట్టి దయచేసి చెప్తున్నానండి, ఉద్యోగస్తులు ఉద్యోగం మారకండి, చేస్తున్న ఉద్యోగంలోనే కంటిన్యూ అవ్వండి. నేను భరించలేకపోతున్నాను అని అంటారా?
ఏదైనా దేవాలయానికి వెళ్ళి కాసేపు కూర్చొని ప్రశాంతంగా అమ్మవారిని అయ్యవారిని దర్శించుకొని మీ గోడు ఆ స్వామికి చెప్పుకోండి, అమ్మవారికి చెప్పుకోండి. వ్యాపారంలో ఇబ్బందులున్నాయా? ప్రధానంగా మీరు సంతోషంగా ఉండగలిగే వ్యక్తులతో మీరు సహవాసం చేయండి. కొంత మీకు సంబంధించినటువంటి ఒత్తిడి తగ్గుతుంది. వృత్తిలో పైకి రావట్లేదని భయపడకండి. భవిష్యత్తు ఆనందదాయకంగా ఉండే విధంగా దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి. ఎందుకనంటే దైవానుగ్రహం కల్ గనక కలిగితే మానవుడు అన్ని రకాలుగా ఉన్నటువంటి సమస్యల నుంచి బయటపడతాడు. కాబట్టి ఇట్టి దైవానుగ్రహం అందరికీ అందించాలనేటువంటి సదుద్దేశంతో గురుగ్రహ ఒక్క గురువు మారినటువంటి కారణం చేత చాలా ప్లానెట్స్ యొక్క దుష్ప్రభావాలని ఈ తులారాశిలో జన్మించినటువంటి వారు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ యొక్క గురుగ్రహం యొక్క అనుగ్రహాన్ని అందరికీ అందించాలనేటువంటి సదుద్దేశంతో ఈ పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ మధ్య కాలంలో ఉన్నటువంటి మూడు మహాపర్వదినాలలో సర్వదోష నివారణ పూజలు హోమాలు అనేటువంటి చేయించడం జరుగుతుంది. మొదటిది ఐదు నవంబర్ కార్తీక పౌర్ణమి సుప్రసిద్ధ కాశీక్షేత్రంలో, ఇరవై నవంబర్ కార్తీక అమావాస్య శ్రీశైల క్షేత్రంలో, నాలుగు డిసెంబర్ మార్గశిర పౌర్ణమి ప్రముఖ దత్తక్షేత్రంలో ఈ యొక్క సర్వదోష నివారణ పూజలు హోమాలు జరిపించి శక్తిపాతం చేసినటువంటి మాలలు ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు చెప్పినటువంటి సమస్యలకి విభిన్నంగా ఇంకా సమస్యలు బాగా ఎదుర్కొంటున్నట్లయితే మీ యొక్క జన్మజాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర దశల ప్రభావాలు కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులని సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియజేస్తూ, ఇక ముఖ్యంగా విద్యార్థులు బాగా కష్టపడితే తప్ప ఫలితాలు పొందలేనటువంటి పరిస్థితి. ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా వ్యాపార రంగంలో ఉన్నవారు, ఉద్యోగంలో ఉన్నవారు, వృత్తిలో ఉన్నవారు, అనేక విధాలుగా కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే ఈ సంబంధించినటువంటి పదవిలో ఉన్నటువంటి రాజకీయ పదవిలో ఉన్నటువంటి వాళ్ళు, మీరు ఉన్న కాలాన్ని సద్వినియోగపరచుకొని టైం పాస్ చేయండి. కొత్త వాటి కోసం కాళ్ళు చాపకండి, అర్రులు చాపకండి. మీ జీవితంలో మిరాకిల్స్ అంటూ ఏమీ జరగవు. ఈ తులారాశిలో ఈ పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ వరకు ఒక్క గురువు మారినటువంటి కారణం చేత ఇన్ని రకాలైనటువంటి సమస్యలు అనేటువంటివి కలుగుతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా మీరు ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేటువంటి సమయం మీకు భవిష్యత్తులో రాబోతుంది. ఈ పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ వరకు కాలాన్ని మీరు దైవానుగ్రహం వలన మీరు సమస్యల నుంచి బయటపడడానికి ప్రయత్నం చేయండి. అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుందని తెలియజేస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.